MBBS in North America 32 లక్షలకే MBBS, ప్రపంచవ్యాప్తంగా గుర్తింపున్న డిగ్రీ.
హాయ్, హలో, నమస్తే, welcome back to iDream media. BRICS సదస్సు, బ్రిక్స్ మీటింగ్స్, బ్రిక్స్ కాన్ఫరెన్స్, ఇలా మనం చిన్నప్పటి నుంచి న్యూస్లో వింటూ ఉంటాం ఈ బ్రిక్స్ అనే దాని గురించి. అయితే ఎంతమందికి తెలుసు ఈ బ్రిక్స్ అనేవి 5 కంట్రీస్ అండ్ అవన్నీ కూడా ఎందుకు ఫామ్ అయ్యాయి, ఎలా ఫామ్ అయ్యాయి, ముఖ్యంగా ఈ బ్రిక్స్ అనగానే ట్రంప్ అనే పర్సన్ భయపడతాడు అనే విషయం, ఇలా ఎన్నో ఒక జియో పొలిటికల్ నాలెడ్జ్ని మన ముందుకు తీసుకొస్తున్నారు ప్రొఫెసర్ రవీందర్ రైనా గారు. సార్తో మాట్లాడదాం చాలా క్లియర్గా. నమస్కారం సార్.
నమస్తే అండి విరాట్ గారు.
జియో పొలిటికల్ విషయాలు ఎన్నో తెలుసుకోవాలని చెప్పేసి మన ఆడియన్స్, మన సబ్స్క్రైబర్స్ ఎప్పటి నుంచో అడుగుతూ ఉన్నారనమాట. ముఖ్యంగా ట్రంప్ తీసుకున్న డెసిషన్స్ అనేవి జియో పొలిటికల్ న్యూస్ని కొంచెం ఇంట్రెస్టింగ్గా మార్చాయి ఈ మధ్యకాలంలో. టారిఫ్ వార్ అనేది ఒకటి క్రియేట్ చేశాడు, దేశాల మీద తనకు నచ్చిన పర్సెంట్ వేసుకుని టారిఫ్ని వెళ్ళిపోతూ ఉన్నాడు. అయితే దానికి ఒక ఛాలెంజ్గా ఒక రివర్స్ సైకాలజీ యూస్ చేస్తూ ఇండియా ముఖ్యంగా బిగ్ రోల్ ప్లే చేస్తూ ఇప్పుడు కొన్ని కొన్ని డెసిషన్స్ తీసుకుంటుంది కొన్ని కొన్ని కంట్రీస్తో కలిసి. దాంట్లో బ్రిక్స్ అనే దానికి చాలా క్రూషియల్ రోల్ ఉందని, నెక్స్ట్ ఫ్యూచర్ అంతా ఈ బ్రిక్స్ కంట్రీస్దే అని చెప్పేసి అనలిస్టులు చెప్తా ఉన్నారు. అయితే ఈ బ్రిక్స్ అంటే ఏంటి, దీని గురించి క్లుప్తంగా ఇన్ఫర్మేషన్ మన ఆడియన్స్కి ఇస్తారా?
తప్పకుండా విరాట్ గారు. బ్రిక్స్ అనేది యాక్చువల్గా 2009 నుండి స్టార్ట్ అయిందండి. అది 2009 కంటే ముందు గోల్డ్ మ్యాన్ సాక్స్లో పనిచేసే జిమ్ కానల్ అని ఒక ఎకానమిస్టు, అతను ఎమర్జింగ్ పవర్ఫుల్ ఎకానమీస్ ఏమున్నాయి, ఈ ప్రపంచ యొక్క ఆర్థిక ఆర్డర్ని, ఆ ప్రపంచ శక్తులను ఏ రకంగా మారుస్తాయి, ఏ దేశాలు ఎమర్జింగ్గా వస్తున్నాయి, అవి ఒకవేళ వచ్చినట్టయితే ప్రపంచంలో ఉన్నటువంటి ప్రస్తుత ఆర్థిక స్ట్రక్చర్స్ని ఏ రకంగా చేంజ్ అవ్వకుండా వస్తాయని ఎస్టిమేషన్ జరుగుతూ వస్తున్నది.
ఓకే.
ఎప్పటి నుండి? దాదాపు 2001, 2002 నుండి. సో ఆ యొక్క ఎక్సర్సైజ్ అనేది, ఎకనామిస్టులు చేసిన ఎక్సర్సైజ్ అనేది దాదాపు 2001 నుండి 2008, 2009 వరకు టైం పట్టింది అన్నట్టు. అంటే ఈ మధ్యకాలంలో ఈ బ్రిక్స్ అంటే ఏంటి అసలు యాక్చువల్గా? బ్రిక్స్ అంటే Brazil, B stands for Brazil, R stands for Russia, I stands for India, C stands for China and S stands for South Africa.
Okay.
South ఆఫ్రికాలో నేను ప్రొఫెసర్గా దర్బన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో పనిచేస్తున్నాను. సో ఈ రకంగా మనకు చాలా చేంజెస్ జరుపుకుంటూ వచ్చాయి. కానీ సౌత్ ఆఫ్రికా జాయిన్ కాకముందుకు విరాట్ గారు బ్రిక్ అనేది మాత్రమే ఉంటుండేది. అంటే 2009 వరకు అసలు బ్రిక్ అనేది మాత్రమే, అంటే Brazil, Russia, India, China only ఉంటుండేది. కాకపోతే వాళ్ళు ఆఫ్రికా యొక్క ఇంపార్టెన్స్ వాళ్ళకు అవసరము, ఆఫ్రికా దేశాల నుండి ఒక కంట్రీని మనం తీసుకోవాలి, ఆఫ్రికా లేకపోతే మనకు ప్రపంచానికి ఫ్యూచర్ లేదు. ఎందుకంటే ఆఫ్రికాలో చాలా రిసోర్సెస్ ఉన్నాయి, ఆ రిసోర్సెస్ని మనం ట్యాపప్ చేసుకోవాలంటే ఆఫ్రికా నుండి ఒక్క మెంబర్ అయినా తీసుకోవడము అవసరము అని చెప్పి గుర్తించారు.
ఓకే.
గుర్తించి దాంట్లో సౌత్ ఆఫ్రికాని పికప్ చేసుకున్నారు. ఎందుకు పికప్ చేశారంటే సౌత్ ఆఫ్రికా దాదాపు 20 సంవత్సరాల కింద కూడా మొత్తం ఆఫ్రికా దేశాలలో 54 దేశాలు ఉన్నట్టయితే South Africa was the number 1 economy అప్పుడు.
okay.
దాని తర్వాత నైజీరియా దాదాపు ఒక 10-12 సంవత్సరాల కింద నైజీరియా నెంబర్ 1 అయింది. మళ్ళీ Nigeria become number 4, number 5 స్థానంలో ఇప్పుడు ఉంది. ఇప్పుడు South Africa become number 1 again.
Okay.
So ఆ రీజన్స్ వల్ల అంటే 2008 2009 ఆ రేంజ్లో కూడా South Africa was the number 1 economy African continent మొత్తం మీద. సో ఈ రీజన్ వల్ల ఏ కంట్రీని తీసుకుంటే బాగుంటుందంటే ఇమ్మీడియట్గా వాళ్ళకి సౌత్ ఆఫ్రికా అనిపించింది.
హ్మ్.
అదొకటి. రెండోది ఏంటంటే విరాట్ గారు, సౌత్ ఆఫ్రికా ఎస్ యాడ్ చేయడం వల్ల బ్రిక్స్ అయిపోయింది.
హ్మ్.
అది కొంచెం రిథమిక్గా మారింది.
<chuckles>
అబ్రివేషన్ అనేది కొంచెం మంచి ఒక మీనింగ్ఫుల్ దానికి. ఇప్పుడు బ్రిక్స్ను బిల్డింగ్ కట్టేటప్పుడు బ్రిక్స్ను యూజ్ చేస్తాం కానీ బ్రిక్ ఒకటి యూజ్ చేయం కదా, అదొకటి మారింది.
హ్మ్. అవును.
రెండో విషయం ఏంటంటే చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఈ కంట్రీస్ ఇప్పుడు 5 కంట్రీస్ ఉన్నాయి కదా, ఆ 5 కంట్రీస్ కరెన్సీస్ కూడా ఆర్తో స్టార్ట్ అవుతుంది.
ఓకే.
Are అంటే ఇండియాలో రూపియా అంటారు కదా, చైనాలో రెనమింబి అంటారు, తర్వాత సౌత్ ఆఫ్రికాలో ర్యాండ్ అంటారు, రష్యాలో రూబుల్ అంటారు, తర్వాత బ్రెజిల్లో రియల్ అంటారు, బ్రెజిల్ రియల్ అంటారు.
రూపీ. హ్మ్. ఓకే. హ్మ్. హుహు.
సో ఇట్లా ఇది కూడా ఒకటి, అంటే అది వాళ్ళు ఇది ఆలోచించకపోవచ్చు, కాకపోతే ఇప్పుడు ఉన్నటువంటి కాంటెక్స్ట్లో చూసుకున్నట్టయితే అది కూడా ఒక రిథమిక్గా మనకు ఒక మీనింగ్ఫుల్ వేలో మనకు ఒక ఆర్తోని కరెన్సీ స్టార్ట్ అవుతున్నది కూడా ఒకటి వచ్చిందనమాట.
అయితే ఈ బ్రిక్స్ కంట్రీస్‌కి అమెరికా ఎందుకు భయపడుతుంది? జస్ట్ అవి నెక్స్ట్ లార్జెస్ట్ ఎకనామీ అవుతాయని ఒక్క రీజనా ఇంకేమైనా ఉన్నాయా?
ఒకటి ఇప్పుడు ఈ 5 కంట్రీస్ ప్రైమరీ కంట్రీస్ అండి. 2009 2010 ఏప్రిల్ నుండి సౌత్ ఆఫ్రికా జాయిన్ అయిపోయింది. జాయిన్ అయిపోయిన తర్వాత ఈ బ్రిక్స్ కంట్రీస్ 2010 నుండి 2023 వరకు కూడా, 2023-24 వరకు అవి 5 కంట్రీస్ మాత్రమే డామినెంట్గా వర్క్ చేస్తూ వచ్చాయి. మొత్తం పాపులేషన్ తీసుకున్నట్టయితే ఇప్పుడు చైనా, ఇండియా రెండు లార్జెస్ట్ పాపులేటెడ్ కంట్రీస్.
అవును.
అంటే ఇండియన్స్ ప్రతి 100 మంది ప్రపంచ జనాభాలో 100 మందిని తీసుకున్నట్టయితే దానిలో 18 మంది ఇండియన్సే. సో ఆ రకంగా చైనీస్ వాళ్ళు కూడా ఆల్మోస్ట్ 18 మంది ఉన్నారు. 36 మెంబర్స్ మన రెండు కంట్రీస్ నుండి వస్తున్నారు. బ్రెజిల్లో ఒక 220 మంది మిలియన్ పీపుల్ బ్రెజిల్లో ఉన్నారండి.
హ్మ్.
రష్యాలో ఒక 145, 146 మిలియన్ల పీపుల్ అక్కడ ఉన్నారు. సౌత్ ఆఫ్రికాలో 62 మిలియన్ పీపుల్ ఉన్నారు. సో ఈ రకంగా చూసుకున్నట్టయితే ఏమవుతుందంటే పాపులేషన్ పరంగా దాదాపు more than 40% of the people of the world are centered within this BRICS countries అండి.
అవును.
అది నెంబర్ 1. నెంబర్ 2, మీకు ఒక 2 years back estimation చూసుకున్నట్టయితే G7 countries అని మీరు వినుంటారు. గ్రూప్ ఆఫ్ 7 కంట్రీస్ అంటే అన్ని రిచ్ కంట్రీస్ అవి. జర్మన్ కావచ్చు, ఫ్రాన్స్ కావచ్చు, ఇటలీ కావచ్చు, అమెరికా కావచ్చు, యూకే కావచ్చు, ఇట్లాంటి కంట్రీస్ని G7 countries అని చెప్పి చెప్తారు ఉంటారు. కెనడా కావచ్చు. సో ఈ కంట్రీస్ యొక్క డామినెన్స్ అంటే మొత్తం ఎకానమిక్ పవర్లో ప్రపంచంలో ఉన్నటువంటి ఆర్థిక షేర్స్ను, అంటే ఎకనామిక్ షేర్స్ చూసుకున్నట్టయితే ఈ G7 countries మనకు 33% total economy of the world is centered among the 7 కంట్రీస్లో ఉంటుండేదండి.
ఓకే.
అది ఇప్పుడు బ్రిక్స్ ఫార్మేషన్ తర్వాత అది ఎక్సీడ్ అయిపోయింది. అంటే బ్రిక్స్ 35-37%. ఇప్పుడు కొత్తగా మెంబర్స్ కూడా వచ్చారండి విరాజ్ గారు. కొత్తగా మెంబర్స్ మొన్న జనవరి 2025 జనవరిలో, 2024 జనవరిలో కూడా అడిషనల్గా మన కొత్త మెంబర్స్ వచ్చారు. కొత్త మెంబర్స్ ఏంటంటే ఇరాన్ ఒకటి జాయిన్ అయింది. ఇరాన్తో పాటుగా UAE అని అంటారు, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అని. ఇప్పుడు దుబాయ్ క్యాపిటల్ కాదు యాక్చువల్గా. సో UAE ఒకటి జాయిన్ అయింది, ఇథియోపియా ఒకటి జాయిన్ అయింది, ఆఫ్రికన్ కంట్రీ. తర్వాత ఈజిప్ట్ కూడా ఒకటి జాయిన్ అయిపోయింది. సో ఇట్లా కొత్త కంట్రీస్ రావడం వల్ల ఇండోనేషియా కూడా మొన్న జాయిన్ అయిపోయింది.
ఓకే.
సో ఇవి అంటే ఈ 10 కంట్రీస్ ఇప్పుడు దాన్ని అందుగురించే బ్రిక్స్ ప్లస్ కంట్రీస్ అని అంటున్నామండి. ఈ బ్రిక్స్ ప్లస్ కంట్రీస్ కాకుండా ఇంకా 40 దేశాలు వెయిట్ చేస్తున్నాయి. అసలు యాక్చువల్గా నైజీరియా వెయిట్ చేస్తుంది, చాలా కంట్రీస్ వెయిట్ చేస్తున్నాయి. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే విరాజ్ గారు, ప్రపంచంలో మీకు 1971 నుండి, సారీ 1871 నుండి గత 153 154 సంవత్సరాల నుండి అమెరికా ఒకటే ప్రపంచంలో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ, ఆ డామినెన్స్ అనేది కంటిన్యూ అవుకుంటూ వచ్చింది. మనకు ఇక బ్యాలెన్స్ ఆఫ్ పవర్, వరల్డ్లో బ్యాలెన్స్ ఆఫ్ పవర్ అనేది ఏది లేదు. రష్యా ఉంటుండేది. మీరు ఇంతకుముందు యుఎస్ఎస్ఆర్ని తీసుకున్నట్టయితే Union of Soviet Socialist Republic అని 1990 వరకు దాదాపు 1920 నుండి 1990 వరకు ఒక 60-70 సంవత్సరాల పాటు యుఎస్ఎస్ఆర్ అనేది ఉండి, యుఎస్ఎస్ఆర్ గట్టి స్టఫ్ కాంపిటీషన్ అమెరికాకి ఇస్తుండేది.
ఓకే.
దాన్నే మనం కోల్డ్ వార్ అంటాం. ఇప్పుడు కోల్డ్ వార్ అయిపోయింది. అది అమెరికా, అది USSR break into 15 pieces అయిపోయింది. ఇప్పుడు దాని పవర్ఫుల్ శక్తి, దాన్ని ఎదిరించే శక్తి ప్రపంచం ఏది లేకుండా అయిపోయింది.
అవును.
అందుగురించే ఈ బ్రిక్స్ ఫార్మేషన్ వచ్చింది. ఈ బ్రిక్స్ ఫార్మేషన్ వచ్చినప్పుడు ట్రంప్ షేక్ అయిపోతున్నాడు, అమెరికా గడగడలాడి వణికిపోతుంది అనమాట. ఎందుకంటే ఈ ఆర్థికంగా, పొలిటికల్గా, పాపులేషన్ వైజ్గా, ఏరియా సైజ్ కూడా మనమంతా we are the dominant power. ఈ బ్రిక్స్ అనేది మొత్తం ప్రపంచాన్ని, ఈ డెవలప్డ్, ట్రంప్ ఒకరికి కాదు, డెవలప్డ్ కంట్రీస్ దాదాపు 25% డెవలప్డ్ కంట్రీస్ ఉన్నాయి మన దేశంలో.
అంటే డాలర్ని కాదని ఈ మీరు చెప్పిన ఈ బ్రిక్స్ నెగ్గగలదంటారా ఈ ముఖ్యంగా ఎకనామికల్ వేలో?
ఎకనామిక్ వేలో విరాజ్ గారు ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మీకు ఫస్ట్ పాయింట్ నేను చెప్పిన ఫస్ట్ పాయింట్ ఏంటంటే, అమెరికా డామినెన్స్కు అంతకంటే ఎక్కువగా అమెరికా మొత్తం ఆర్థిక వ్యవస్థ 30% ఉన్నట్టయితే ఇవన్నీ కలిపితే మీకు 35% 2 years back ఉంటుండేది. ఇప్పుడున్న 10 కంట్రీస్ని కలుపుకున్నట్టయితే దాదాపు 40-43% ఎకనామిక్ పవర్ అనేది ఈ కంట్రీస్లో వచ్చింది.
BRICS countries.
ఇప్పుడు బ్రిక్స్ బ్లాక్లో చూసుకున్నట్టయితే BRICS bloc is the most powerful bloc in the whole world అండి. అలాంటప్పుడు America is losing its ground కదా. సో కాబట్టి అది చాలా కొత్త డెవలప్మెంట్ అనమాట. సో దాంతో ట్రంప్ గారికి కానీ ట్రంప్ అసోసియేట్స్ ఎవరైతే ఉన్నారో ఫ్రాన్స్కి అదే పరిస్థితి, జర్మనీకి అదే పరిస్థితి, ఇటలీకి అదే పరిస్థితి, యూకేకి అదే పరిస్థితి, కెనడాకు, ఆస్ట్రేలియాకి, కంట్రీస్ అన్నిటికీ అదే పరిస్థితి. సో కాబట్టి వీటిని మనం ఏ రకంగా అయినా కూడా డివైడ్ చేయాలి, ఏ రకంగా అయినా కూడా వాటిని సప్రెస్ చేయాలి అనే ఉద్దేశంతో అది ఒక జరుపుకుంటూ వస్తుంది. ఇంకొక క్వశ్చన్, మీరు ఏదో డాలర్ గురించి అడిగారండి విరాజ్ గారు. డాలర్ అనేది dominant currency in the whole world అండి. ఇప్పటికి కూడా ఈ 2025 వరకు కూడా. ఎప్పటి నుండి జరుపుకుంటూ వస్తుందంటే మనకు వరల్డ్ వార్ 2 జరిగిన తర్వాత ఈ IMF, world bank అనేది ఫామ్ అయిన తర్వాత మనకు డాలర్ అనేది, డాలరైజేషన్ అనేది స్టార్ట్ అయిపోయిందండి.
ఓకే.
ఇప్పుడు ఈ రోజు కూడా 67% of total foreign currency reserves, foreign currency transactions అనేది డాలర్ రూపంలోనే జరుగుతున్నాయి.
సో ఇప్పుడు అది మార్చడం కోసం చాలా, అంటే యూపీఐని కూడా వేరే దేశాలు తీసుకురావడం అలాంటి చాలా చాలా చేస్తూ ఉన్నారు డిజిటల్ మనీ. మరి ఇవేమైనా వర్కౌట్ అయ్యడానికి స్కోప్ ఉందా?
సో అందు గురించి ఇప్పుడు డాలరైజేషన్ను ఈ ఆఫ్రికాలో చాలా కంట్రీస్ ఉన్నాయండి. ఇప్పుడు జింబాబ్వే ఉందనుకోండి, జింబాబ్వేతో పాటు నైజీరియా ఉంది, రకరకాల దేశాలు ఉన్నాయి. ఆ కంట్రీస్ కూడా మాకు డాలర్స్ వద్దు, మా మా కరెన్సీ కావాలి, లేకపోతే బ్రిక్స్ అనేది ఒక కరెన్సీని స్టార్ట్ చేసినట్టయితే we are ready to accept. ఎందుకంటే బ్రిక్స్ డెవలపింగ్ కంట్రీస్కి, అంటే గ్లోబల్ సౌత్ అంటారు కదండి, Global south, south south countries అని చెప్పి మనకు కాన్సెప్ట్ ఉంది.
అవును.
అంటే developing countries of the world అనేది ఒక group, developed countries of the world అనేది ఇంకొక గ్రూప్. ఈ రెండు కంట్రీస్ని, ఈ కేటగిరీస్ని రెండింటిని చూసుకున్నట్టయితే ఎవరికి సపోర్ట్ చేస్తాయి ఆఫ్రికా కంట్రీస్? ఆఫ్రికాలో ఏది డెవలప్డ్ కంట్రీ కాదు ఇంతవరకు. సో సపోర్ట్ చేయాల్సింది ఈ యొక్క పెద్ద గ్రూప్ బ్రిక్స్ గ్రూప్ మాత్రమే సపోర్ట్ చేస్తాయి. కాబట్టి డాలర్ మాకు వద్దు అనే కాన్సెప్ట్ స్ట్రాంగ్గా డెవలప్ అవ్వకుంటూ వచ్చిందండి. ఈ మధ్యన ఇప్పుడు ట్రంప్ చేసినటువంటి కొత్త కొత్త నిర్ణయాల వల్ల ఆ డాలర్ మాకు వద్దు, మీరు టారిఫ్స్ ఇంపోజ్ చేస్తారా, మీతో మేము ట్రేడ్ రిలేషన్ కంప్లీట్గా కట్ చేసుకుంటాం, మేము కావాలంటే రూపీస్లో పే చేస్తాం, మేము డాలర్లు ఎందుకు పే చేయాలి అన్న కాన్సెప్ట్ డెవలప్ అవ్వకుండా వచ్చింది. దాన్ని డీ డాలరైజేషన్ అని చెప్పి అంటూ ఉంటారండి. సో దానివల్ల మనకి ఇప్పుడు ఈ యూకే పౌండ్ ఉంది, యూకే పౌండ్, యూరో, ఈ జపనీస్ యెన్, ఈ నాలుగు కరెన్సీని చూసుకున్నట్టయితే ఇంటర్నేషనల్ ఎక్స్చేంజ్, ఫారిన్ ఎక్స్చేంజ్ మార్కెట్లో అమెరికా ఒకటే డామినెంట్ రోల్ ప్లే చేస్తుంది. ఆ డామినెన్స్ని మనం తగ్గించడానికి ఈ బ్రిక్స్ న్యూ కరెన్సీని తీసుకొస్తుంది.
Wonderful sir. And BRICS గురించి, అలాగే బ్రిక్స్ తీసుకొచ్చే లేటెస్ట్ అప్డేట్ గురించి కూడా మాతో షేర్ చేసుకున్నందుకు thank you so much sir.
Thank you very much.